Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా ముమ్మిడివరం పోలమ్మ చెరువు ఘటన ఉన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు ఆధ్వర్యంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి ఘనంగా జరిగింది. ముందుగా తారక రామారావు విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఎమ్మెల్యే బుచ్చిబాబు మాట్లాడుతూ ఎన్టీఆర్ బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి అని, కూడు గూడు గుడ్డ ప్రతి పేదవాడికి కల్పించాలని, ఆకలితో ఉన్న ప్రతి పేదవాడికి పట్టెడన్నం పెట్టేలా ప్రభుత్వాలు ఉండాలని, బడుగు బలహీన వర్గాలందరికీ సంక్షేమ కార్యక్రమాలు దేశంలోని మొట్టమొదటిగా స్వర్గీయ ఎన్టీఆర్ ఏర్పాటు చేశారని, ఉమ్మడి Andhra Pradesh లోను నవ్యాంధ్రప్రదేశ్లోనూ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు స్వర్గీయ ఎన్టీఆర్ స్ఫూర్తితో సంక్షేమ పథకాలు పేద ప్రజలకి అమలు చేస్తున్నారని, ఆయన Andhra Pradesh లోనే కాక జాతీయ రాజకీయాల్లో కూడా మహోన్నతమైన కీర్తి గడించారని ఎమ్మెల్యే బుచ్చిబాబు తెలియజేశారు.
మరి కూడు గూడు గుడ్డ ఉండాలన్న ఉద్దేశంతో పేదరికాన్ని అందరినీ కూడా తరిమి కొట్టి అందరినీ సమానంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి తెలుగుదేశం పార్టీని స్థాపించి మరి మన తెలుగు రాష్ట్రాన్ని ఎంతో గౌరవం తీసుకొచ్చిన ఎన్టీ రామారావు గారికి మరి ప్రతి సంవత్సరం మనం ఘనమైన నివాళులు అర్పించుకుంటాం. మరి జయంతి వచ్చినా వర్ధంతి వచ్చినా మన ముమ్మిడివరం నగర పంచాయతీలో కూడా నిలువెత్తు విగ్రహం పెట్టుకోవడం జరిగింది. మరి పార్టీ తెలుగుదేశం పార్టీ అంటే బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ఎప్పుడు అన్ని రకాలుగా ఆదుకునే పార్టీ. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఏదైతే హామీలు ఇచ్చామో అన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ఒక పక్క అమరావతి, ఒక పక్క పోలవరం, ఒక పక్క ఇండస్ట్రీస్ పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వ సహకారంతో మళ్ళీ రాష్ట్రానికి 24x7 24 గంటలు కష్టపడే మన ముఖ్యమంత్రి రావటం మళ్ళీ మన రాష్ట్రానికి ఒక అదృష్టం. మరి అదే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తి సహకారం మనకి చేయటం వల్ల ఈరోజు మన రాష్ట్రం కూడా ప్రగతి బాటలో ముందుకెళ్తుంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల వైఎస్ఆర్ ప్రభుత్వంలో రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేయటం వల్ల మళ్ళీ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా నష్టపోయాం కాబట్టి మళ్ళీ అనుభవజ్ఞులైన ముఖ్యమంత్రి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నిత్యం ఈ రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్ర ప్రజల గురించి కష్టపడుతున్నారు కాబట్టి మరి ఈరోజు ఎన్టీ రామారావు గారు వర్ధంతి సందర్భంగా మన ముమ్మిడివరంలో అందరూ కూడా ఘనమైన నివాళులు అర్పించుకుంటూ ఏదైతే పార్టీ సిద్ధాంతం ఉందో మరి ప్రతి 2 సంవత్సరాలకి సభ్యత్వం నమోదు, మరి ఈసారి కోటి సభ్యత్వాలు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ ఏకైక ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా కోటి సభ్యత్వాలు ఉన్న పార్టీ లేదు. అది ఒక తెలుగుదేశానికే గౌరవం దక్కింది. మరి అదేవిధంగా ప్రతి 2 సంవత్సరాలకి కూడా ఈ స్థానిక సంస్థల మరి ఈ గ్రామ కమిటీ అధ్యక్షులు కానీ, మండల కమిటీ కానీ, స్టేట్ కమిటీ కానీ, మరి రాష్ట్ర కమిటీ కానీ అన్ని కమిటీలు కూడా మళ్ళీ పునర్నిర్మించుకోవాలని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం ఈరోజు మా ముమ్మిడివరంలో మరి ఎన్టీ రామారావు గారి ఘనమైన నివాళులు అర్పించుకోవడం, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఆర్ఎస్ఎన్ గారు ఏదో టీ బ్రేక్ ఉంది.
ఏం కార్యక్రమం?
ఏయ్.
ఖాళీగా ఉన్నాం కదా, ఏం చేద్దాం?